మీరు ఉన్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చిండదు ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ చేయించలేదు మొన్న మేము పోయి కలిసి ఓపెన్ చేయిస్తాం ఏంటి గార్మెంట్ ఫ్యాక్టరీ సార్ ఇండియన్ జావీద్ క్లోజ్ ఇండియన్ డిజైన్స్ గార్మెంట్స్ లిమిటెడ్

ఒక్క చెల్లమ్మా ఇంట్లో సరే ఈ ఇల్లుని వేస్తా ఉంటుంది పర్లేదు ఇల్లు వచ్చేసి నీట్ గా ఏం జీవితం దీన్ని కట్టేసి వేస్తారా ఏం చేయాల ఇల్లు బాధ్యాల ఏం చేయాలి అది ఉద్దేశం ఏంటి ఇల్లు నీట్గా వేసి ఫ్లోరంగా శుభ్రంగా ఉండాలి ఒకటి రెదది వానొట్టుంది అండి cellular 2000 rupees క బిల్లు నెంబర్ రావడానికి ఆ లేట్ అయ్యటేసి ఈ స్విట్లను ప్రోవొప ఉండా లేకపోతే రూఫేసి రూకసి రూఫేసి ఇక్వరింగ్ ఏసి నాస్టెప్టస్ ఏంటో ఎస్టిమేట్ చేయండి ప్రొసీస్ కాల ఆస్టెప్టస్ అంటే ఆ ప్రొజెక్ట్ అన్న అదే సిక్ సిక్ కొంచెం აუ ეს არის არც სან, ანაბილის ისკონა 10 არის მომერ კონსტრუქცია და ფოტო კომპლექტია ოკეი არის ზუსტად არის რადგან ის ის ის

目の先頭に気づい